నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Tirumala Tirupati Devasthanam టీటీడీ సంచలన నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళితే, తిరుమల శ్రీవారి ఆలయం ముందు మాడా వీధుల్లో ఇటీవల కొంతమంది వెకిలి చేష్టలు చేస్తూ, డ్యాన్సులు ప్రదర్శిస్తూ, వీడియోలు, రీల్స్ చిత్రీకరిస్తూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉన్నట్లు టీటీడీ దృష్టికి వచ్చింది. తిరుమల లాంటి పవిత్రమైన ఆధ్యాత్మిక క్షేత్రంలో ఇలాంటి అభ్యంతరకర, అసభ్యకర చర్యలు అనుచితమని చెప్పేసి, భక్తుల మనోభావాలను దెబ్బతీసే ఈ తరహా చర్యలు ఆధ్యాత్మిక వాతావరణానికి విఘాతం కలిగిస్తూ ఉన్నాయి. తిరుమల క్షేత్రం భక్తి ఆరాధనలకు నిలయమని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. తిరుమల కేవలం ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకే పరిమితం కావాలి. శ్రీవారి దర్శనార్థం వచ్చే లక్షలాది మంది భక్తుల మనోభావాల పట్ల గౌరవం చూపడం ప్రతి ఒక్కరి బాధ్యత. టీటీడీ విజిలెన్స్, సెక్యూరిటీ సిబ్బంది ఇలాంటి వీడియోలను చిత్రీకరించే వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పి హెచ్చరించడమైనది. తిరుమల పవిత్రతను భంగం కలిగించేలా వ్యవహరించే వ్యక్తులపైన కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు చేపట్టడం జరుగుతుంది. తిరుమలలో అసభ్యకరమైన వీడియోలు, వెకిలి చేష్టలతో రీల్స్ చేయకుండా తిరుమలలో ఆధ్యాత్మిక వాతావరణం పవిత్రతను కాపాడడంలో సహకరించాలని చెప్పి భక్తులకు టీటీడీ విజ్ఞప్తి చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.